అందరికీ నమస్కారం అండి. వ్యాయామం కోసం కాస్త సమయం కేటాయించండి. శారీరక, మానసిక ఆరోగ్యానికి వ్యాయామం చాలా అవసరం. ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు వ్యాయామానికి కేటాయించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థతో పాటు ఆరోగ్య నిపుణులు కూడా సూచిస్తున్నారు. వాకింగ్, రన్నింగ్, సైక్లింగ్ వంటివి జిమ్కు వెళ్ళకపోయినా చేయవచ్చు. వాకింగ్కు వయసు, ఫిట్నెస్తో సంబంధం ఉండదు. రోజు కనీసం 30 నిమిషాలు కాస్త వేగంగా నడిస్తే రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయి నియంత్రణలో ఉంటాయి. గుండెకు మేలు జరుగుతుంది. ఒత్తిడి, ఆందోళన, కుంగుబాటు తగ్గి మెదడు పనితీరు మెరుగుపడుతుంది. వాకింగ్ కంటే రన్నింగ్ వల్ల కలిగే ప్రయోజనాలు ఎక్కువ. అయితే దీనికి కాస్త ఫిట్నెస్ అవసరం. వాకింగ్తో పోలిస్తే రన్నింగ్తో ఎక్కువ క్యాలరీలు కరుగుతాయి. దీనివల్ల అధిక బరువు సమస్య తగ్గుతుంది. రన్నింగ్ వల్ల గుండె, ఊపిరితిత్తులు బలోపేతమై శ్వాస వ్యవస్థ సామర్థ్యం, ఎముకల సాంద్రత పెరుగుతుంది. ఇక సైక్లింగ్ వల్ల కాళ్ళల్లో కండరాలు బలపడి రక్తం శరీర పైభాగాలకు చురుకుగా సరఫరా అవుతుంది. కీళ్ల నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి సమస్యలతో బాధపడే వారికి కూడా సైక్లింగ్ మేలు చేస్తుంది. ఎముకల దృఢత్వం, హార్మోన్ల ఉత్పత్తి పెరుగుతుంది. సైక్లింగ్ వల్ల భవిష్యత్తులో డయాబెటీస్ వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. Please like, share, subscribe. Thank you for watching.